వికారాబాద్ జిల్లా కుల్కచర్లలోని గిరిజన బాలుర వసతి గృహంలో విషాదం జరిగింది. నేనావత్ దేవేంద్ర అనే విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. రాత్రి నిద్రపోయిన దేవేంద్ర తెల్లవారేసరికి నిద్రలో నుంచి లేకపోవడంతో అనుమానం వచ్చి పరిగి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. కొన్ని గంటల ముందే విద్యార్థి మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. వసతి గృహంలో ఏదో జరిగిందని విద్యార్థి కుటుంబ సభ్యులు అనుమానిస్తున్నారు. హాస్టల్ వార్డెన్ సిబ్బంది నిర్లక్ష్యం వల్లే విద్యార్థి మృతి చెందారని ఆరోపిస్తున్నారు. వసతి గృహంలో ఎలాంటి గొడవ జరగలేదని, ఎప్పట్లాగే రాత్రి భోజనం చేసి నిద్రపోయామని తోటి విద్యార్థులు చెబుతున్నారు. తమ కుమారుడి మృతికి కారణాలు తెలియాలని పరిగి ఆసుపత్రి వద్ద విద్యార్థి కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తున్నారు. కుటుంబ సభ్యుల ఆందోళనతో జిల్లా ట్రైబల్ డెవలప్మెంట్ అధికారి కమలాస్ రెడ్డి ఆసుపత్రికి చేరుకున్నారు. హాస్టల్ వార్డెన్ వచ్చి తమకు సమాధానం చెప్పాలని, లేదంటే వసతి గృహం ముందు విద్యార్థి అంత్యక్రియలు చేస్తామని హెచ్చరించారు.
ఈ హనుమంత్ అని వాచ్మెన్ ఉన్నాడు. ఆయన వాచ్మెన్ ఏం చేసిండు, ఆయన తిన్నారు, ఇది చేసిండు, మళ్ళీ టీ పోసిండు ఆయన.